ఇరవై ఐదు నిమిషాలు వేసారు పాంప్లెట్లో. ఈ విభాగమునకు సమయం ఇరవై ఐదు నిమిషములు, టీం ఏడుగురు, ఇరవై ఐదు నిమిషములు.
ఇరవై ఐదు అరగంట ఎప్పుడు చాలా
కూర్చోయి.
ముందు అరగంటలే
మీరు కూడా కుర్చీ తిప్పుకోండి, తిప్పుకోండి.
ఆన్సర్ చెప్పు. ఆరు వందల మంది చెప్తున్నారా? సరే సరే అయితే ఎక్కడ మరి అది ఎక్కడ? ఇక్కడే గైడీలోనా? ఎక్కడ
కాదు వాళ్ళు విడిగా
పోలీసులు చేసుకొస్తారు? పెట్టేది ఎక్కడ? భోజనం కళ్యాణ మండపం ఒకటి ఇక్కడ పెడదామా?
అయిపోయాక రేపు పని అయింది దారిద్ది.
వాళ్ళకైతే ఇప్పుడు అటు గంట ఇక్కడ ఏదో ఒకటి అయ్యానంటే జనం ఫుల్ రష్గా వస్తారు.
ఎనిమిది గంటల పెడితే తినే వాళ్ళు తింటుంటారు. ఒక అంతసేపు తింటారు.
అందాలు అయిపోయాకైతే
పులిహారం పాడైతే పని అయింది కానీ భోజనం అయితే పని కాదు, నెట్టుకుంటారు.
బఫే సిస్టమ్ కానీ ఎంతసేపు తింటారు?
పలావ్ పలావే
ఏముండదు, బఫే సిస్టమ్ అయితే ఇబ్బంది ఉండదు. బఫే సిస్టమ్ అయితే ఇబ్బంది ఉండదు.
పందాలు అయిపోయాక ఇబ్బంది లేదు.
వచ్చాయి వచ్చాయి బ్రదర్,
బఫే
ఊరుకుంటారు అంటే
అన్ని జతలు వచ్చాయి.
సిస్టమ్ అయితే ఇబ్బంది లేదు.
వచ్చిన వాళ్ళకి అరేంజ్మెంట్ అంట. పొరుగురు జనం అంటే మన ఊర్లో జనం ఏంది, పొరుగురు జనం ఏంది?
రాకాడ ఉన్నాం
ఆరు వందల మంది అయితే ఎంతమంది ఆరు వందల మంది సరిపోతుంది, ఇబ్బంది లేదు.
అంత నేను రావడం వచ్చేది
స్వామి మూడు వేల మంది వస్తాం భోజనాలంటే.
సరే సరే మా ఓకే జీ.
నువ్వు భయం అంటే ఊళ్ళో వాళ్ళు కట్టుకుంటూ వెళ్తారు.
సరే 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 ఆరు వందల మంది సరిపోయి ఆరు వందల మంది
అందుకని చూసి ఆ చూసి కట్టి
అసలు
సరిపోయింది
వండింది
మామూలుగానే ఇవాళ ఊళ్ళో జనం మొత్తం కదులుతారు.
పండగ.
మాయా. ఇక్కడ వాస్తవం అయితే ఇదిగో మీరు ఆరు వందల మంది చెప్తున్నారు, మేము మేము ఒక ఆరు వందల మంది చెప్పిస్తే వచ్చిన వాళ్ళు మొత్తం కూడా తిని వెళ్తారు.
ఇప్పుడు ఏడు పెట్టాలనుకుంటే ఒక పని చేయండి, కొంచెం కూరను సాంబార్ ఎక్కువ చేసి కట్టి అన్నం కూడా ఎక్కువ పెట్టి అది సాంబారు కూరను గట్టి పెరిగి ఎక్స్ట్రా ఉంచుకోండి, అన్నం రైస్ చేసుకోవచ్చు.
అవసరం అయితే
ఇప్పుడు కాబట్టి
ఇక్కడ కాదు క్యాటరింగ్
ఛార్జింగ్
ఎంత ఎంత అవుతుంది
రాలేదు బ్రదర్ ఎంసీఆర్ గారు.
ఛార్జింగ్ దగ్గర
పదిహేను వేలు అవుతుంది ఆరు వందల మందికి.
నా శుభ్రంగా పలావ్ మామూలుగా
సరే మనం కూడా చెప్దాం, చెప్దాం. సరే మా నేను జస్ట్ ఒక రెండు నిమిషాలు ఫోన్ చేస్తాను. చెప్దాం మనం కూడా ఏమైనా చేస్తే ఆరు గురువు అంటుంది సాయంత్రానికి ఆపు.
ఇప్పుడు మామూలు మామూలేగా భోజనం
ఏడు మన ఐదు వందల మందికి ఇవాళ పది సంవత్సరాలు వచ్చింది మామూలుగా అయితే ఐదు వందలు మనం
పొలావు చేస్తే మళ్ళీ మామూలు వేసి ఉండండి. పలావ్ పెట్టే వెయ్యి మంది తింటారు, పలావ్ పెట్టే వెయ్యి మంది తింటారు.
డ్రా తీస్తున్నామండి. మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు రెండు గంటలకల్లా పిలుస్తాం. రెడీ చేసుకుని రెండు గంటల తర్వాత రెడీ చేసుకుని రావాలి. ఒక పది నిమిషాలు అటు ఇటు అయినా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా.
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, బుడ్డగిత్త వరద. ఆరో జతగా పోటీకి రావాలి.
హాయ్ విక్కీ గారు.
మూడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవీఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. పదవ జతగా పోటీకి రావాలి. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం బజరంగ్. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. శ్రీ గంగా పార్వతీ సమేత శరణమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెదురుపాక విజయ దుర్గా అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నిత్యారెడ్డి ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సూజన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఏడవ జతగా పోటీకి రావాలి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్ మీ టీం అది. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు గుర్రంపోడు మండలం, సూర్య నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
డ్రా అయిపోయినా చూపిస్తా బ్రదర్, బండా కోర్ట్ అని.
ఐదో జతగా పోటీకి రావాలి. డ్రా తీయటం జరిగిందండి. మొట్టమొదటి జతగా శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం బజరంగ్. రెండవ జతగా శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. మూడవ జతగా సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. నాలుగవ జతగా శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీబా. ఐదో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం మాస్టర్, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆరో జతగా శ్రీ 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 బాల బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, బుడ్డగిత్త వరద. ఏడవ జతగా శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మట్టంపల్లి మట్టంపల్లి మండలం, తెలంగాణ రాష్ట్రం. ఎనిమిదవ జతగా శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. తొమ్మిదవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. పదవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవీఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా.
రాధాకృష్ణ గారు ఈ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, ఈ లక్ష్మీ తిరుపతి తల్లి ఆశీస్సులతో ఒక సీనియర్లో ఫస్ట్ వచ్చిన జతకి డ్రైవర్ గారికి కన్సలేషన్ బహుమతి పాతిక వందలు. ట్యాంక్ సెంటర్ కుర్రోళ్ళు, ట్యాంక్ సెంటర్ కుర్రోళ్ళు, ట్యాంక్ సెంటర్.
మన ఈ పోటీల్లో మొదటి బహుమతి సాధించినటువంటి జతకు సారథ్యం వహించినటువంటి రైడర్కి రెండు వేల ఐదు వందల రూపాయలు బహుమతిని tank centre Bayyaru youth tank centre వారు బహుకరిస్తున్నారు. ఓకే, ప్రదర్శన పూర్తయిన తదుపరి ఆ బహుమతి వారి చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది.
ఫ్రెండ్స్ బండ ఇదేనండి, పెయింట్ వేస్తున్నారు పిల్లగాళ్ళు.
అదడా రెండు ఫోటోలు తీరా. బండి ఇదేనండి, పెయింట్ వేస్తున్నారు. చింటూ ఆరిద్దా ఇది? ఏమంటే ఏమంటే ఆరిద్దా?
ఇదిగో సార్ ఆరాక జనసేన అని పేరు.
ఓకే ఫ్రెండ్స్, లైవ్లో కలుద్దాం. అంతవరకు అందరూ వేచి ఉండండి. అందరూ తిని భోజనాలు తిని రెడీగా.
కావాలి మరి పేర్లు.